అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎంపీకి గుండెపోటు, ఆసుపత్రిలో పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాగర్ కర్నూలు మాజీ ఎంపీ, రాజకీయ సీనియర్ నాయకుడు మంద జగన్నాథం ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా మారింది. అయితే 2 రోజుల క్రితం హార్ట్ స్ట్రోక్తో హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్లోని చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. మాజీ ఎంపీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, అలాగే నాగర్ కర్నూలు మాజీ ఎంపీ రాములు, గద్వాల్ మాజీ జెడ్పీ చైర్మన్ అయిన సరితా తిరుపయ్య, టీఆర్ఎస్ నేత అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితరులు పరామర్శించారు. అయితే ఈయనకి ఇలా కావడంతో అందరూ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఈయన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి అన్న పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.